హాయ్ అండి, welcome to JBJ talks. అందరూ ఎలా ఉన్నారు? దేవుని మహాకృపను బట్టి అయితే నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉన్నారు కదా, అందుని బట్టి దేవాదేవుని స్తుతిస్తూ ఉన్నాను. అయితే ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ వీడియో ఏంటి అని అంటే కనుక, ఇప్పుడు మీకు కనిపిస్తున్న ఈ చర్చ్ ఏదైతే ఉందో దీన్ని Holy Sepulchre church అంటారు. ఈ దీని ప్రాముఖ్యత ఏంటి అని అంటే, ఇది ఓల్డ్ సిటీలో ఉంటుంది, యెరూషలేంలో. అయితే దీని ప్రాముఖ్యత ఏంటి అని అంటే, యేసుక్రీస్తు ప్రభువారిని సిలువ వేస్తారు కదా గొల్గొతా కొండ మీద. సో సిలువ వేసిన తర్వాత, ఆయన చనిపోయిన తర్వాత ఆయన్ని సిలువ మీద నుంచి దించాలి, ఆయన దేహాన్ని తీసుకొని వెళ్ళి పాతి పెట్టాలి అని చెప్పేసి అనుకుంటారు. అప్పుడు ఆయన శిష్యుడైనటువంటి అరిమతయి యోసేపు ఉంటాడు కదా, అతను వెళ్ళి పిలాతుని అడుగుతాడనమాట. అయ్యా, మాకు యేసు యేసు ప్రభు వారి దేహాన్ని మాకు ఇచ్చేయండి, మేము తీసుకుని వెళ్తామంటే అప్పుడు పిలాతు పర్మిషన్ ఇస్తాడు తీసుకువెళ్ళడానికి. సో అక్కడ నుంచి దించి వాళ్ళు ఏవైతే కార్యక్రమాలు చేయాలో యూదుల ఆచారం చొప్పున ఆ కార్యక్రమాలన్నీ కూడా జరిగించినటువంటి ప్రదేశం అన్నమాట. ఇప్పుడు ఇక్కడ మీకు కనిపిస్తూ ఉంది కదా స్టోను, ఇక్కడికి వచ్చి అందరూ ప్రేయర్ చేసుకుంటారు. ఇది అనాయింటింగ్ స్టోన్ అంటారు. ఎందుకనంటే యేసుక్రీస్తు ప్రభు వారిని శిలువ మీద నుంచి దించిన తర్వాత ఈ స్టోన్ పైన పడుకోబెట్టి ఆయనకి జరిగించాల్సినటువంటి కార్యక్రమాలన్నీ కూడా జరిగించినట్టుగా చరిత్ర చెప్తా ఉంది. ఇప్పుడు మీకు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. ఇక్కడ ఒక ఫోటో కనిపిస్తూ ఉంది కదా, పెయింటింగు, ఇది దీన్ని క్లియర్గా అబ్జర్వ్ చేయండి, మీకు ఇంకా క్లారిటీగా అర్థమవుతుంది అనమాట. ఈ సందర్భం అంతా మనకి ఎక్కడ కనిపిస్తుంది అని అంటే, యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయంలో చూసుకుంటే అక్కడ లాస్ట్ వచనాలు ఉంటాయి. ముప్పై ఎనిమిదో వచనం నుంచి చూస్తే మనకి చాలా క్లారిటీగా అర్థమవుతుంది. నేను ఇది చెప్తా ఉన్నప్పుడు మీరు ఒకసారి బైబిల్ తీసి చదవండి, మీకు ఇంకా తెలుస్తుంది. అయితే ఇదిగో చూడండి, ఇక్కడ ఫస్ట్ యేసుక్రీస్తు ప్రభు వారిని సిలువ మీద నుంచి దించుతున్నారనమాట. ఇలా దించిన తర్వాత ఆయన్ని తీసుకొచ్చి సుగంధ ద్రవ్యాలు పూయడం, స నారబట్టలు కట్టడం ఇవన్నీ చేసి అలా సమాధిలోకి తీసుకొని వెళ్ళారు. సో అది స్టోన్ అనమాట. అయితే చాలామంది అంటారు ఏంటి అని అంటే, ఇక్కడ రెండు సమాధులు కనిపిస్తాయి మనకు. ఒకటి ఇదే చర్చ్ లోపల ఉంటుంది, ఇంకొకటి గార్డెన్ టోమ్ దగ్గర ఉంటుంది. దీంట్లో ఏది ఒరిజినల్ అని అంటే, గార్డెన్ టోమ్ కూడా పెద్ద దూరం కాదు, ఇక్కడ నుంచి కొంచెం దూ దగ్గరే, ఒక టూ హండ్రెడ్ మీటర్స్ అలా ఉంటుంది అంతే. సో అక్కడికి అనమాట. అది కూడా నేను త్వరలో మీకు వీడియో తీసి చూపిస్తాను. అయితే ఈ చర్చ్ మట్టుకి నేను చెప్తా ఉన్నాను కదా, ప్రతీది కూడా చాలా డీటెయిల్గా ఉంటుంది అనమాట. ఇక్కడ చూసారు కదా, గ్లాస్తో సెక్యూర్ చేశారు. ఎందుకు అని అంటే అప్పటి కాలం కొండ అనమాట, దాన్ని దాన్ని గుర్తుగా ఉంచడం కోసం అలా సెక్యూర్ చేసి ఉంచారు.
ఈ చర్చ్ అయితే ఇప్పుడు ప్రస్తుతానికి అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది, అందుకే కొంచెం క్లమ్జీ క్లమ్జీగా ఉంది. ఏదేమైనా మీకు అందరికీ చూపించాలి అని నేను వెళ్ళి వీడియో తీసాను అనమాట. ఇది ఇక్కడ స్టోన్ కూడా కనిపిస్తూ ఉంది కదా. ఇంకొక ఇంపార్టెంట్ స్టోన్ కూడా ఉంటుంది ఇక్కడ, దాని గురించి చెప్పాలని అనుకుంటే దీన్ని కూడా అనాయింటింగ్ స్టోన్ అని అంటారు. ఇదిగో ఇక్కడ ఒక ఆమె చెవు పెట్టి వింటుంది కదా, ఏంటి ఇలా వింటుంది అని నేను అనుకున్నా, నాకు తెలియదు అసలు. అయితే నేను అడిగాను అనమాట వాళ్ళని, ఎందుకు ఇలా అని అంటే వాళ్ళు చెప్పింది ఏంటి, ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారిని కూర్చోబెట్టి, I I mean శిలువ మీద నుంచి దించిన తర్వాత కూర్చోబెట్టి సుగంధ ద్రవ్యాలు ఇవన్నీ కూడా పూసినటువంటి రాడ్ అనమాట. సో ఎందుకు అలా చెవు పెట్టి వింటా ఉన్నారని అంటే చాలామంది కూడా రష్యా వాళ్ళు ఎక్కువ నమ్ము నమ్మే విశ్వాసం ఏంటి అని అంటే అలా పెట్టి వినడం వల్ల అప్పుడు జరిగినటువంటి ప్రత్యక్షతను అనుభవించగలుగుతాము అని నమ్ముతారంట. సో అందుకని అలా చేస్తారంట. చూసారా ఫొటోస్లో ఎంత క్లారిటీగా ఉందో, ఏమేమి జరిగింది ఏంటి అన్నది. ఒకవేళ బయట నుంచి ఎవరన్నా వస్తే వాళ్ళకి క్లియర్గా అర్థం అవ్వడం కోసం ఇలా ఫొటోస్ అనేవి పెట్టారనమాట. ఈ కట్టడం చూసారా ఎంత కాలం అయిపోయింది నిజంగా, అయినా సరే ఎంత స్ట్రాంగ్గా ఉంటుందంటే అంత స్ట్రాంగ్గా ఉంటుంది. ఇంకా చాలా పెద్ద చర్చ్ ఇది. మీరందరూ కూడా నాతో ఎక్స్ప్లోర్ చేసేయండి, ఎలా ఉందో కూడా చెప్పడం మర్చిపోవద్దు. అయితే ఈలోపు మీకు యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ముప్పై ఎనిమిది నుంచి చదివితే మనం ఇక్కడ చూడండి. అటు తర్వాత యూదుల భయము వలన రహస్యముగా యేసు శిష్యుడైన అరిమతాయి యోసేపు తాను యేసు దేహమును తీసుకొని పోవుటకు పిలాతునొద్ద సెలవడిగెను. పిలాతు సెలవిచ్చెను గనుక అతడు వచ్చి యేసు దేహమును తీసుకుని పోయెను. అయితే తీసుకొచ్చిన తర్వాత చూడండి, మొదటి రాత్రి మొదట రాత్రి వేళ ఆయన వద్దకు వచ్చినటువంటి నికోదేము కూడా బోళముతో కలిపిన అగరు రమారమి నూట యాభై సేర్లు ఎత్తు తెచ్చెను. అంతటా వారు యేసు దేహమును ఎత్తుకొని వచ్చి యూదులు పాతిపెట్టు మర్యాద చొప్పున ఆ సుగంధ ద్రవ్యములు దానికి పూసి, ఇక్కడ మీకు ఇప్పుడు స్టోన్ చూపించాను కదా, సో ఆ స్టోన్ పైన కూర్చోపెట్టి ఆ సుగంధ ద్రవ్యాలు అనేవి పూసారనమాట. దాని తర్వాత ఈ స్టోన్ పైన పండుకోపెట్టి ఇక్కడ ఈ నారబట్టలు సో దానికి పూసి నారబట్టలు చుట్టిరి. సో నారబట్టలు చుట్టి ఆయనను సిలువ వేసిన స్థలములో ఒక తోట ఉండెను. అది ఎక్కడ ఉంటుందంటే గొల్గొతా కొండను ఆనుకుని ఉంటుందన్నమాట. సో ఆయనను సిలువ వేసిన స్థలంలో ఒక తోట ఉండెను. ఆ తోటలో ఎవడును ఎప్పుడును ఉంచబడని క్రొత్త సమాధి ఒకటి ఉండెను. ఆ సమాధి సమీపంలో ఉండెను గనుక ఆ దినము యూదులు సిద్ధపరచు దినమైనందున వారు అందులో యేసును పెట్టిరి. సో అదనమాట. ఇక్కడ ఈ కట్టడం చూడండి ఎంత అద్భుతంగా ఉంటుందంటే, చెప్పాను కదా రెండు సమాధులు అంటారని చెప్పి, ఇక్కడ ఒక చర్చ్ కనిపిస్తూ ఉంది కదా, సో అది సమాధి అని అంటారు.
ఎంతమంది టూరిస్టులు వస్తారంటే అసలు గ్యాప్ ఉండదు యాక్చువల్గా. కానీ ఇప్పుడు ప్రస్తుతానికైతే కన్స్ట్రక్షన్ జరుగుతుంది, లోపల పనులు జరుగుతూ ఉన్నాయి. అందుకే ఎక్కువ మందిని ఒకేసారి అలౌ చేయట్లేదు. అయితే ఇదే చర్చ్ లోపలికి ఒక క్యాథలిక్ చర్చ్ కూడా ఉంది. అక్కడ నేను వెళ్ళేటప్పటికి మాస్ జరుగుతుంది. వీడియో తీస్తే బాగోదు కదా అని చెప్పి ఓన్లీ నేను బలిపీఠం సైడ్ పెట్టు మట్టుకే షూట్ చేశాను. మీరు ఒకసారి ఆ ఆరాధనను కూడా వినండి, నేను సైలెంట్లో ఉంటాను. ఇవైతే నిజంగా ఎంత అద్భుతంగా ఉందో కదా. ఇవన్నీ కూడా నిజంగా మనకి సజీవ సాక్ష్యాలుగానే కనిపిస్తూ ఉన్నాయి. ప్రభువు నడిచిన స్థలం, ప్రభువు ఉన్న ప్లేస్, ఆయన్ని పెట్టిన ప్లేసు అన్నీ కూడా మనకి ఇంత సజీవ సాక్ష్యాలుగా కనిపిస్తూ ఉన్నప్పుడు ఎంత ఆశ్చర్యంగా అనిపిస్తుంది కదా. సో ఇది ఆ క్యాథలిక్ చర్చ్ అనమాట. లోపలికి వెళ్తే మాస్ జరుగుతూ ఉంది. సో ఇంకా యెరూషలేంలో చాలా ప్రదేశాలు ఉన్నాయి మీకు చూపించడానికి. ఒక్కొక్కటిగా నేను చూపించడానికి ట్రై చేస్తాను. ఇక్కడికి దగ్గరలోనే ఒలివ కొండ ఉంటుంది, గెత్సెమనే తోట ఉంటుంది, ఇంకా ఇక్కడికి దగ్గరలోనే బెతెస్దా కోనేరు ఉంటుంది. ఇవన్నీ కూడా నేను చూపించడానికి మ్యాక్సిమం ట్రై చేస్తాను. ఎందుకంటే నేను ఇక్కడ పని చేసుకుంటాను కదా, గమ్ముని పర్మిషన్ ఇవ్వరు ఎక్కువసేపు బయటకు వెళ్ళడానికి. అందుకని నాకు టైం ఉన్నప్పుడు మట్టికి మీ అందరికీ చూపించడానికి ట్రై చేస్తాను. చాలామంది వీడియోస్ ఉంటాయి అనుకో, కాకుంటే నేను మీ ఇంట్లో పిల్లగా అండ్ మీరే నాతో పాటు వచ్చినట్టు ఫీల్ అవుతారు అన్న ఒక ఉద్దేశంతో చేయడం అన్నమాట. ఇంకా నేను మీకు చెప్పాలనుకుంటుంది ఏంటి అని అంటే, లాస్ట్ టైము ఒక వీడియో పెడితే దాంట్లో నేను పాటించను కదా అన్న దానికి చాలామంది నేను పాకిస్తాన్ అని అర్థం చేసుకున్నారు. నాకు చాలా అనిపించింది, అసలు ఎందుకు ఇలా అంటున్నారు వీళ్ళు, ఎందుకు ఇలా అంటున్నారు అని అబ్జర్వ్ చేస్తే, అదైనా నాకు మా ఫ్రెండ్ చెప్పింది, ఇలా అక్కడ అన్నావు కదా, సో అక్కడ పాకిస్తాన్ అన్నట్లు వినిపించింది అని చెప్పి. నేను చెప్పింది, నేను యూదురాల్ని కాదు కదా, సో వాళ్ళ ఆచారాలు నేను పాటించను కదా, అందుకని చెప్పి నేను వీడియో తీశాను అని చెప్పి చెప్పాను అనమాట. సో దీంట్లో అన్న మీకు క్లారిటీ వచ్చిందని అనుకుంటా ఉన్నాను. నేనైతే పక్కా తెలుగు అమ్మాయిని, ఆంధ్రప్రదేశ్ అమ్మాయిని. ఇంకా వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి రెండు కూడా నావే. ఎందుకంటే ఒకటి అత్తారిల్లు, ఒకటి పుట్టిల్లు. సో అదన్నమాట. ఇంకా నా గురించి చాలామంది అడుగుతున్నారు, మీరు ఎక్కడ ఉంటారు, అసలు ఎందుకు వెళ్ళారు, ఎలా వెళ్ళారు అని అడుగుతున్నారు. వాటన్నిటికి కూడా సమాధానం చెప్తాను. నేనైతే కేర్ టేకర్ జాబ్ చేయడానికి వచ్చాను. మా ఎంప్లాయర్ని కూడా మీరు నా వీడియోస్ చూసుంటే కనుక ఖచ్చితంగా మా ఎంప్లాయర్ కూడా మీకు కనిపిస్తాడు వీడియోస్లో. ఆయన దగ్గరే, పెద్ద ఆయన దగ్గరే నేను వర్క్ చేస్తాను అనమాట. సో చూసారా, వీళ్ళందరూ కూడా టూరిస్టులే. ఈ చర్చ్ అంతా మొత్తం అంతా తిరగాలంటే చాలా టైం పడుతుంది. ఇవి తలుపులు కూడా చూసారా ఎప్పటివో. ఇది Holy Sepulchre church అనమాట. యెరూషలేంలో ఉంటుంది, ఓల్డ్ సిటీలో ఉంటుంది. అదే I I mean దావీద్ సిటీ అంటారు. సో అక్కడ ఉంటుంది అనమాట ఇది. ఇవన్నీ కూడా ఈ కట్టడాలన్నీ కూడా ఎప్పటివో, టూ థౌజండ్ ఇయర్స్ ఆల్మోస్ట్ అయిపోతూ ఉంది కదా ఇవి కట్టి కూడా. ఇవి మధ్యలో రెండు మూడు సార్లు డిస్ట్రాయ్ అయిపోయినాయి అంట. సో మరలా రీబిల్డ్ చేశారనమాట. అంటే మొత్తం కూల్చబడకుండా కొంచెం పోతూ ఉంటే మరలా మరలా దాన్ని కడుతూ ఉన్నారు. అప్పట్లోనే ఎంత టెక్నాలజీ వాడి కట్టారో కదా. సో ఇది దారన్నమాట. అయితే ఇక్కడ షాపులు ఉంటాయి. ఇది ఎక్కువ శాతం ఆర్ ఏమంటారు రోమన్ క్యాథలిక్స్ ఉంటారు కదా, వాళ్ళే వస్తారు. సో ఏంటనంటే క్యాండిల్స్ కానీ ఇవన్నీ కూడా పెట్టి అమ్ముతారనమాట ఇక్కడ. వాళ్ళు కొనుక్కునేలాగున వెళ్ళి క్యాండిల్స్ వెలిగిస్తారు అక్కడ. ఈ ప్లేస్లో అయితే ఎక్కువ అరబ్ వాళ్ళే మట్ అరబ్ వాళ్ళే ఉంటారు. ఇక్కడే మళ్ళీ ఇంకొక చర్చ్ కూడా ఉంది.
ఇక్కడ అంతా కూడా ఫుల్ షాపింగ్ చేసుకోవచ్చు, ఏవి కావాలంటే అవి దొరుకుతాయి. ఓల్డ్ సిటీలో నుంచే రావాలి కదా, ఇక్కడ నుంచి ఏడుపులు ఏడుపుల గోడకు వెళ్ళే మార్గం కూడా ఉంటుంది. స్ట్రైట్గా వెళ్ళిపోయి లెఫ్ట్ తీసుకోవాలన్నమాట. లెఫ్ట్ తీసుకొని రైట్ తీసుకుంటే ఏడుపుల గోడకు వెళ్ళే దారి ఉంటుంది. ఇక్కడే మనకి చాలామంది అడుగుతారు, మందసం కావాలి, లేకపోతే దీపవృక్షం కావాలి, ఇంకా ఉంటాయి కదా కొన్ని కొమ్ములు కావాలి అని, అవన్నీ కూడా దొరికే ప్లేస్లు అయితే ఇవే అన్నమాట. ఇక్కడ షాప్స్ ఉంటాయి, చాలా ఎక్కువ ఉంటాయి. సో ప్రతిదీ కూడా మనకు దొరుకుతుంది. ఇంకా ఈ వీడియోలో కూడా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నన్ను కామెంట్లో అడగండి. మ్యాక్సిమం నేను మీకు రిప్లై ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. మరలా మరలా చెప్తా ఉన్నాను, మీరందరూ నన్ను ఎంతగా ఆదరించిన దాన్ని బట్టి దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. నాకు కూడా చాలా ఆనందం అనిపిస్తూ ఉందన్నమాట, నా వీడియోస్ ఇంతమంది ఇష్టపడతా ఉన్నారా అని చెప్పి. మీ అందరికీ కూడా చాలా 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 అంటే చాలా thanks. So ఇంతే మరి ఇంకా ఈ వీడియోలో అయితే ఇంకా బయటికి వెళ్ళిపోతూ ఉన్నాము. ఇదంతా కూడా చాలా లాంగ్ వే ఉంటుంది. ఇదంతా నడుచుకొని వెళ్తే బయట మనకి దావిద్ దావిద్ సిటీ దారి కనిపిస్తుంది. సో ఇదైతే దమస్కు గేట్ అని అంటారు, దమస్కస్ గేటు. సో ఆ గేట్ నుంచి మేము లోపలికి రావాల్సి ఉంటుంది. ఇప్పుడు బయటకు వెళ్ళిపోయిన తర్వాత కూడా ఆ గేట్ కనిపిస్తుంది అనమాట, దాన్ని దమస్కస్ గేట్ అంటారు. సో ఇంతే మరి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. God bless you all.